అంటే కొబ్బరికాయలు మనయేనా, మనే కదా?
మనకే కదండి. ఎలా వచ్చింది?
మహేష్, మహేష్.
చేయించలా.
అంటే అటువంటి మహానటుడిని మళ్ళీ మన తెర మీద ఈ రోజు వరకు చూడలేదన్న అతిశయం లేదు. ఆయన నటించిన పాత్రల్లో కన్నీరు తెప్పించే పాత్ర పండంటి కాపురం కానీ, మరి తాత మనవడు కానీ మనం రోధించిన సందర్భం చిన్న చిన్న వయసులో. అలాంటి మహానటుడు, పౌరాణిక నటుడు, మరి యమధర్మరాజు పాత్ర తిరుగులేని నటుడు. మరి అలాంటి నటుడికి ఇవాళ గుర్తింపు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉందని కూడా నేను కూడా భావిస్తూ, ఈ రోజు ఏదైతే అడిగారో మీరు, నేను ఈ రోజే నా లెటర్ హెడ్ మీద భారత రత్నకి డిమాండ్ చేస్తూ మీరందరి రిక్వెస్ట్ మీద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీజీకి, మరి బీజేపీ పార్టీకి ఈ రోజే నా లెటర్ మీద అందజేస్తాను. అదేవిధంగా సీఎం గారికి అయితే మేము ఎల్లప్పుడు ఇస్తాం. మరి భారతరత్న ఇవ్వాలంటే మరి మనం ఎంపీ గారికి ఇవ్వాలి కాబట్టి నేను కూడా ఆయనకి రిప్రజెంటేషన్ చేస్తూ ఆ లెటర్ని మరి లోకల్ నాయకుడు తాతాజీ గారికి, మరి సోమేశ్వర గారికి, బీజేపీ పార్టీ మీద కూడా మీ భుజస్కంధాల మీద వేసుకోండి. మరి ఇది మేము చేసేది మేము ఈ రోజే చేస్తాను. మళ్ళీ ఇప్పుడే నా కోట వస్తే ఆ లెటర్ని టైప్ చేయించి 2 కాపీలు చేసి ఒకటి ముఖ్యమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి, ఇక్కడ ఉన్న మన మంత్రి గారు ఎవరైతే వర్మ గారు ఉన్నారో, శ్రీనివాస్ వర్మ గారు, భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి ఆయన కూడా రిక్వెస్ట్ గా ఒక లెటర్ రాసి, మరి ఇది ఒక మహానటుడికి మనం చేసుకునే చిన్న సత్కారం. ఆయన లేనప్పుడు ఏంటి అని అనుకోవచ్చు, లేకపోయినా చాలా మందికి వాళ్ళ పద్మశ్రీలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, మనుషులు చనిపోయిన తర్వాత కూడా మహావీర చక్ర తీసుకున్న వాళ్ళు ఉన్నారు, భారతరత్న తీసుకున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో భాగంగా కన్సిడర్ చేసి మరి ఎస్వి రంగారావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి నేను కూడా ఒక శాసనసభ్యుడిగా మా తాడేపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజల అభిలాష మేరకు నేను డిమాండ్ చేస్తా ఉన్నా. దాంట్లో ఈ విగ్రహాన్ని నాలాంటి వాళ్ళు చాలా మంది కోఆపరేట్ చేశారు. కానీ ఆ బాబ్జీ చెప్పినట్టు ఆ ఓపెనింగ్ కి మీ ఇద్దరం కూడా మాకు రాలేని పని, కనీసం మాకు ఇన్విటేషన్ లేదు, మాట్లాడే అవకాశం లేదు. కానీ ఇక్కడ విగ్రహం పెట్టించింది మేమే, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. కానీ అక్కడ ఎవరిని డయాస్ మీద కూడా పిలవలేదు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో జరిగింది. మరి గడిచిన 5 సంవత్సరాల్లో మరి వెనక్కి వెళ్ళాం కాబట్టి 5 సంవత్సరాలు కూడా మరి భారతరత్నకి ప్రతి సంవత్సరం కూడా గుర్తు చేసుకుని అందరూ మనం వాళ్ళు ఇచ్చేందుకు మనం ప్రయత్నం చేస్తే ఇవ్వకపోతే ఇస్తే ఆ భగవంతుడి దగ్గర మన కోరిక నెరవేరినట్టు ఉంటది. కాబట్టి ఇప్పుడు ఆలస్యం లేకుండా ఈ రోజు మనం ఆ లెటర్ పెడదాం. మరి
106వ జయంతి సందర్భంగా ఈ రోజు నాకు చాలా గర్వంగాను చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే గత కొంతకాలంగా మేము స్వేచ్ఛగా చేయలేకపోయాము. ఇప్పుడు మాకు బాగా ఆప్తులైన ఈ విగ్రహానికి బాగా సహకరించిన వ్యక్తులంతా కూడా ఇప్పుడు అధికారంలోకి వచ్చారు. వారి సమక్షంలో మేము ఈ జన్మదినోత్సవాన్ని చాలా గర్వంగా జరుపుకుంటున్నాం, ఘనంగా జరుపుకుంటున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఈ గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఉలవల బాబ్జీ గారు, శ్రీ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ఉలవల బాబ్జీ గారికి, అలాగే మార్నీడి బాబ్జీ గారికి, నరసింహ సురేశ్వర గారికి, పైబోన్ రఘు గారికి, మిగిలిన పెద్దలందరికీ, అలాగే మా ఎస్వి రంగారావు సేవా సంఘం సభ్యులకి, అలాగే అభిమానులు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ ఎస్వి రంగారావు విగ్రహానికి మేము గత 2015 నుంచి 9 సంవత్సరాలుగా నేను ఇక్కడ పుట్టినరోజులు జయంతి జరుపుకుంటున్నాం. ఆ సందర్భంలో పెద్దలు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అప్పట్లో మాణిక్యాలరావు గారు ఇక్కడ విగ్రహం పెడితే బాగుంటుందని నేను అడిగితే వారు వెంటనే స్పందించి పెట్టాలి, ఇక్కడ ఆయనకి మన గౌరవం ఇవ్వాలని చెప్పేసి ఆ రోజు స్పందించారు. అలాగే ఆ సందర్భంగా ఇక్కడ ఆ విగ్రహానికి స్థలం కావాలని నేను అప్పట్లో ఈ బొలిశెట్టి శ్రీనివాస్ గారు మున్సిపల్ చైర్మన్ గా చేస్తా ఉండగా ఆయన వెంటబడి నేను వేధించి ఇక్కడ స్థలం ఇచ్చేదాకా ఊరుకోలేదు. ఆయన కూడా పెద్ద మనసుతోటి ఇక్కడ స్థలం ఏర్పాటు చేశారు విగ్రహం పెట్టుకుంటాగే. అలాగే భారీ ఎత్తున విరాళం కూడా మాకు ప్రకటించారు. అందుకని చెప్పేసి వారికి ఈ సభాముఖంగా నేను మొట్టమొదటిసారిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఉలవల బాబ్జీ గారు పెద్ద విరాళాలు ఇచ్చిన దాత, అలాగే మిగిలిన విరాళాలు ఇచ్చిన దాతలందరూ కూడా నమస్కారం. అలాగే నేను ఎప్పుడు చెప్పేదే, ప్రతి సంవత్సరం చెప్పేదే, ఎస్వి రంగారావు గారు ఎంత గొప్ప నటుడు, ఎంత ఇంటర్నేషనల్ అవార్డు వచ్చినా సరే ఏ ప్రభుత్వాలు ఆయన్ని గుర్తించలేదని బాధ అందరిలోనూ ఉంది. మేము మా ద్వారా వాళ్ళ వాయిస్ మా ద్వారా వినిపిస్తున్నాము. అలాగే ఇప్పుడు తగిన గవర్నమెంట్లు వచ్చినాయి, ప్రభుత్వాలు అనుకూలమైన ప్రభుత్వాలు వచ్చినాయి, అనుకూలమైన నాయకులు వచ్చారు. అందువల్ల మళ్ళీ సభాముఖంగా నేను ఆ నాయకులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను, ఎస్వి రంగారావు గారికి భారత రత్న వచ్చేలాగా ప్రయత్నించమని చెప్పేసి ఈ మా సోదరులైన ఈ నాయకులకి నేను విన్నవించుకుంటున్నాను మా సంఘం ద్వారా, ప్రజల ద్వారా. అలాగే మేము ప్రజెంట్ ఇప్పుడు ఒక సేవా కార్యక్రమం చేస్తున్నాం. ప్రసాద్ బాబు అని హెడ్ కానిస్టేబుల్ సౌజన్యంతో వారి వితరణతోటి ఇక్కడ స్కూల్ పిల్లలకి పుస్తకాలు పంచిపెడుతున్నాం ఎమ్మెల్యే గారు చేతుల మీదుగా. అలాగే భవిష్యత్తులో కూడా మేము మా సంఘం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేద్దామని ఉంది. విరాళాలు దాతలు కనుక ముందుకొస్తే మేము దాతలకి అలాగే తీసుకునే వారికి మధ్యలో వారధిగా ఉండి మేము వెరీ ట్రాన్స్పరెంట్ గా ఈ సేవా కార్యక్రమాలు చేద్దాం అనుకుంటున్నాం. అలాగే భవిష్యత్తులో ఎస్వి రంగారావు సేవా సంఘాన్ని ఎస్వీఆర్ ట్రస్ట్ గా మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఇదే రోజు మళ్ళీ ఎమ్మెల్యే గారి చేతి మీదే ఇది ఆవిష్కరించాలి అని చెప్పేసి మా సంఘం అంతా కూడా సంకల్పించుకుంది. ఈ సమావేశానికి ఈ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ముఖ్యంగా ఈ ఎస్వీఆర్ సర్కిల్ పేరు రావడానికి, ఇక్కడ విగ్రహ ప్రతిష్టానికి మరి ఎంతో కృషి చేసిన రాము గారికి కానీ, ఈ స్థలాన్ని ఇక్కడ ఐడెంటిఫై చేసి అప్పుడు మరి బొలిశెట్టి శ్రీను గారు ప్రముఖ పాత్ర వహించి ఈ విగ్రహం పెట్టడంలో ఎన్నో అడ్డంకులు ఎన్ని అవాంతరాలు వచ్చినా కూడా విగ్రహ ప్రతిష్టానికి ఆ రోజు సేవా సమితికి అండగా మరి మాజీ మంత్రులు పైడికొండల మాణిక్యాలు గారు, బొలిశెట్టి శ్రీను గారు అందరూ కూడా ఏకమత్తంగా ఇక్కడ పెట్టడం, విగ్రహ ఆవిష్కరణ కూడా భారీ ఎత్తున చేయించుకోవడం కూడా జరిగింది. మరి నవరస నటన సార్వభౌముడు ఎస్వి రంగారావు గారు మరి ఆయన విలక్షణమైన నటుడు, ఆయన చేయలేని పాత్ర అంటూ లేదు. ఆయన అన్ని కులాలు, అన్ని వర్గాలు, అన్ని మతాల వారు కూడా అభిమానిస్తారు. అటువంటి నటుడికి మరి సేవా సమితి వారు భారతరత్న ఇవ్వాలని కోరడం జరిగింది. దాన్ని మేము కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు నోటీసు తీసుకెళ్లి వారి ద్వారా ఆ ప్రయత్నాన్ని తప్పకుండా సాధిస్తామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో ఆ రోజున మరి ఈ మున్సిపల్ చైర్మన్ గా ఉన్న నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు పెద్ద పాత్ర తీసుకుంటే ఆ రోజున మేము ఇక్కడికి రావడానికి కూడా, విగ్రహావిష్కరణ రావడానికి కూడా మేము ఇబ్బందులు పడ్డ పరిస్థితులు ఈ పట్టణంలో అందరికీ కూడా తెలుసు ఆ ఇబ్బందులు ఏంటన్న సంగతి. ఈవేళ స్వేచ్ఛాయుత వాతావరణంలో ఇంత చక్కగా విగ్రహం దగ్గర ఆయన 106వ జయంతి కార్యక్రమం జరిపించుకోవడం అందరికీ కూడా మరి ఈ 5 సంవత్సరాల్లో పడ్డ కష్టాలన్నీ బయటకు వచ్చినాయి. ఈవేళ ఆంధ్రుల అభిమాన నటుడు ఆయన.
ఆయన నర్తనశాలలో ప్రదర్శించిన నటనకు ఆ రోజునే మరి ఆయనకి మరి జాతీయ అవార్డు ఇవ్వాలి. ఎందుకనో మరి ఈ అవార్డుల విషయంలో మరి ఎస్వి రంగారావు గారి పట్ల చిన్న చూపు చూడటం జరిగింది. రానున్న రోజుల్లో మిత్రులందరూ కోరిన కోరిక మేరకు భారతరత్న ఖచ్చితింపుగా మరి ఎస్వి రంగారావు గారికి ఇవ్వాలని చెప్పి దీని డెవలప్మెంట్ కోసం శాసనసభ్యులుగా నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఏ కార్యక్రమం ఆయన చెప్పినా మేమందరం కూడా చేయడానికి రెడీగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
నటనలోనే చాలా గొప్పగా నటుడు అనిపించుకున్న నటుడు ఎస్వి రంగారావు గారు. వేళ ఆయన 106వ జయంతి సందర్భంగా ఎస్వీఆర్ సంఘం వారు ముఖ్య అతిథిగా బొలిశెట్టి సింగ్ గారు ఎమ్మెల్యే గారిని, ఉలవల బాబీ గారిని, మమ్మల్ని పిలిచి వీళ్ళందరినీ పిలిచినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఆ రోజున ఈ తాడేపల్లిగూడెంలో ఎస్వి రంగారావు విగ్రహం పెడతానంటే ఎన్నో అడ్డంకులు వచ్చిన సమయంలో ఆవేళ చైర్మన్ గా ఉన్న బొలిశెట్టి సింగ్ గారు అక్కడ మున్సిపాలిటీలో ఏక తీర్మానం చేస్తేనే ఈ విగ్రహం ఇక్కడ రావడం జరిగింది ఆ రోజున. ఆ తర్వాత చందాలు ఇచ్చారు, ప్రజలందరూ ఎదరు తీసుకొచ్చారు, సంఘం వారు చాలా కష్టపడి నిలబెట్టారు. అలాంటి పరిస్థితులు తీసుకొచ్చిన ఈ తాడేపల్లిలో ఉన్న దుర్మార్గ సంస్కృతి, ఈ చందాలు ఇచ్చి ఈ విగ్రహానికి పర్మిషన్ ఇప్పించిన వాళ్ళనే ఓపెనింగ్ పిల్లలేనటువంటి దుర్మార్గ చర్య చేశారు కాబట్టి వాళ్ళు అనుకుంటున్నారు, వాళ్ళు ఎందుకు ఓడిపోయి ఎందుకు ఓడిపోయి అని కొట్టు సత్యనారాయణ గారు వైసీపీ వాళ్ళు అనుకుంటున్నారు. వీళ్ళు ఓడిపోయింది నాయనా, మీరు ప్రజల్ని ఎక్కడైతే మీరు మేమే ఉండాలి, ఒక్కనే ఉండాలి, అలాగే ఈ సమితి వాళ్ళు వెళ్ళి ఓపెనింగ్ రావాలంటే నేను ఒక్కనే ఉంటేనే వస్తాను, ఉన్న వాళ్ళు ఎవరిని పిలకూడదని చెప్పాడు. అలాంటి దుర్మార్గ పరిపాలన చేసావు కాబట్టి నీకు బుద్ధి చెప్పి ఇంటికాడ కూర్చోబెట్టారు నాయన. ఇంటికే ఓడిపోయారు మీరు. మనకు అవకాశం వచ్చినప్పుడు ఇంకా అందరూ ఎక్కి అందరూ కలుపుకు వెళ్ళాలి. నీకు లైసెన్స్ లాంటిది, ఏంటి పదవి అంటే లైసెన్స్, ప్రజల్లోకి గౌరవంగా వెళ్ళే లైసెన్స్, దాన్ని వాడుకోవాలి. మున్సిపాలిటీ ఎలక్షన్ ప్రజలారా గమనించండి. ఇక్కడ తాడేపల్లిగూడెం ప్రేమ మీద మున్సిపాలిటీ కార్పొరేషన్ చేయాలని ఆ రోజున కార్పొరేషన్ పెట్టలేదు ఈ పెద్ద మనిషి కొట్టు సత్యనారాయణ అనే దుర్మార్గుడు. తాడేపల్లిలో దోసేయాలి నేను.